హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. ఈ వీడియోలో 2 డేస్ వ్లాగ్ అనేది యాడ్ చేశాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఈ వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. కొన్ని మొలకలు కట్టానమాట, వాటిని నేను ఇక్కడ కొంచెం తాలింపు వేసుకున్నాను. కొంచెం లైట్గా ఆయిల్, ఈ స్ప్రౌట్స్కి ఏంటంటే ఎక్కువ పట్టదు. జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు అవన్నీ వేసాను. ఇంట్రెస్ట్ ఉంటే పల్లీలు కూడా యాడ్ చేయొచ్చు, బాగానే ఉంటుంది. కాకపోతే పచ్చిమిర్చి వేసాను అనమాట ఎండుకారం ప్లేస్లో. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసా, కొంచెం పసుపు అంతే. ఇంకా లాస్ట్లో పెసర మొలకలు ఇందులో కలిపేశాను. శనగ మొలకల కంటే కూడా రాగులవి, సజ్జలవి, అలాగే ఈ పెసలవి బాగుంటాయి. ఇంకా నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు ఏ చేసినా సరే. నా బ్రేక్ఫాస్ట్ ఇవాళ ఇదనమాట. అందరికీ చేసేసాను, అయిపోయింది. నేనేమంటే ఇంకా ఇది తిన్న తర్వాత కొన్ని పనులు పెట్టుకున్నాను అనమాట. అందరూ వెళ్ళిన తర్వాత నాకు ఒకసారి మేడపైకి రావడం అలవాటు. సరే ఇక్కడ కొంచెం పక్షులకి ఏదైనా ఫుడ్ కానీ వాటర్ కానీ పెడుతూ ఉంటానన్నమాట. నా పనులు అవి చూసుకొని అవి తప్పకుండా వస్తాయి. వాటర్తో పాటు కొంచెం రైస్ అంతే. ఇంకా పావురాలు వస్తాయి, అలాగే కాకులు వస్తాయి. ఇవన్నీ పైనకి ఎక్కి తిన్న తర్వాత వాటి కాళ్ళకు పట్టి కింద పడుతుంది కదా, వాటిని తినడానికి. తర్వాత కొంచెం ఎండిపోయిన తర్వాత పిట్టలు వస్తాయి అన్నమాట. అలా ఏదో ఒకటి తినడానికి వస్తూ ఉంటాయి. నాకు కొంచెం సరదాగా అనిపిస్తుంది. చలి ఎక్కువైపోయింది కదా, కాసేపు పైన అలా ఉంటుందన్నమాట ఎండకి. కొద్దిసేపు అయిన తర్వాత పనులు అవి చూసుకొని వెళ్ళిపోవడమే. అలాగే తులసమ్మని మార్చుకున్నది అది కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను. ఈ చీరకు వచ్చి రీసెంట్ డేస్లో ఒక వర్క్ వేయించుకున్నాను అనమాట, బ్లౌజ్కి మగ్గం వర్క్. అలాగే కుచ్చులు ఏమైనా కుట్టుకుందామని ప్లాన్ చేశాను. ఎప్పుడు మిస్ అవ్వను, డిఫరెంట్ కలర్ వచ్చిందనమాట. అంటే కుచ్చులు రెడీమేడ్వి తెచ్చుకున్నాను కానీ అవి మ్యాచ్ అవ్వలేదు. ఇంతకీ ఈ చీరను గుర్తుపట్టారా? వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి కట్టించిన శారీ అనమాట. అయితే ఈ చీరకి కుచ్చులు డిజైన్ వేసుకుందామని చెప్పి వేరే రెడీమేడ్ బంచెస్ అవి తీసుకున్నాను అనమాట. ఈచ్ వన్ బంచ్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది, 100 ఎబోనే అనుకుంటా. 2 బంచెస్ తెచ్చాను కానీ ఇంటికి వచ్చి చూస్తే నాకు ఎందుకో కొంచెం కలర్ డిఫరెన్స్ అనిపించింది. ఒక్కోసారి మనకు కూడా మరి ఆ లైట్ ఫోకస్ వల్లనో లేదంటే నేనే సరిగా చూసుకోలేదు సంథింగ్ అలా మిస్ అయిపోయాను అనమాట. అది నాకు మ్యాచ్ అవ్వలేదు అనిపించింది. సరే లాస్ట్ టైం బేగం బజార్ వెళ్ళినప్పుడు ఇవి తెచ్చుకున్నాను కదా, సరే సెట్ అవుతాయేమో అని చూసా. శారీలో ఏంటంటే ఇటు గోల్డ్ కలర్ అటు సిల్వర్ కలర్ రెండు కూడా ఉన్నాయి. ఇంకా ఇవేంటో గుర్తుపట్టారా? అసలు లెక్కకైతే వీటిని బ్లౌజ్ హ్యాంగింగ్కి కుట్టుకునేవన్నమాట. అలాంటి టాజల్స్ ఇవి. మనం చీర కుట్టే టాజల్స్కి బదులు వీటిని యాడ్ చేశాను అంతే. ఇవి కూడా కుట్టడం చాలా ఈజీయే, తెలిసే ఉండొచ్చు. ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్పి కొంచెం క్లారిటీగా వీడియో షూట్ చేశాను అంతే. తెలిసే ఉండొచ్చు, నేను మన ఛానల్లో చాలా కుచ్చు వీడియోస్ పోస్ట్ చేశాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లేలిస్ట్ లింక్ కింద ఇస్తాను. అన్ని శారీ కుచ్చు డిజైన్స్ కూడా అందులో ఉన్నాయి.
అయితే దారాలకు బదులుగా, అంటే దారంతో చేసిన కుచ్చులకు బదులుగా ఈ హ్యాంగింగ్స్ని ఇలా కుడతానని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే బ్లౌజ్ వర్క్కి కూడా సెట్ అయిందని అనిపించింది. వర్క్ నేను ఎండింగ్లో చూపిస్తా. ఇవి సింపుల్గా మనకు మిషన్ థ్రెడ్ ఉంటుంది కదా, పీకోలు, అలాగే మనం ఫాల్స్ అవి కుట్టుకుంటాం కదా, అలాంటి థ్రెడ్ అనమాట. అదొకటి తీసుకున్నాను మ్యాచింగ్ కలరు. జస్ట్ ఒక రెండు వరుసలు తీసుకొని చివరిన ముడి పెట్టేసి ఇది ఇంకా యాడ్ చేసుకుంటూ ఒక 4 టాకాలు అందుకొని బ్యాక్ సైడ్ తిప్పేసి ముడి పెట్టేయడమే, అంతే అనమాట. చాలా సింపుల్. మనకి ఇది ప్రైస్ కూడా సేమ్ దానంతే పడింది. అంటే నేను బేగం బజార్లో తెచ్చుకున్నప్పుడు ఒక బంచ్ 100కి ఇచ్చాడు అతను. 2 బంచెస్ తీసుకొచ్చాను, సరిపోయింది. ఒక 2 మిగిల్చేసుకున్నాను. బ్లౌజ్కి కింద హ్యాంగింగ్ కుట్టుకోవాలని చెప్పేసి, అంటే శారీలో మ్యాచ్ అవుతుంది కదా అందుకని. బ్లౌజ్ ఏమో ఇదండి, రీసెంట్గా వేయించుకున్నా. అయితే కొంచెం ఫినిషింగ్స్ అనేవి నాకు నచ్చలేదు స్టిచ్చింగ్లో. అవి ఇక్కడ నెక్లో కనబడుతున్నాయి చూసారు కదా, అలాగా. వర్క్ ఏమంటే అంటే శారీ అంతా రన్నింగ్లో ఉంది కదా అని చెప్పి ఇలా తీసుకున్నా. బ్లౌజ్ పీస్ వచ్చేసి శారీలో నాకు నచ్చలేదు, ఇలా సపరేట్గా ప్లెయిన్ తీసుకొని వేయించుకున్నాను. అక్కడ బార్డర్ చూసారు కదా, ఆ బార్డర్ అనేది neck line front and back వచ్చింది. హ్యాండ్కి ఏమంటే ఇది ఒక డిజైన్ అనమాట, పట్టీ టైప్ మోడల్ ఇది. కింద బార్డర్ ఏమో మనకు చిన్న జస్ట్ 2 లైన్స్ అలాగ వస్తుంది, మిడిల్లో మనకు హైలైట్ అవుతుంది అనమాట. అంటే మనము ఇలా పెట్టుకుంటాం కదా అరవంకి, అలాంటి టైప్. ఇక్కడ ఒక కుట్టు వేసి వదిలేశారు, మరి అది విప్పాలేమో ఒకసారి అడగాలి టైలర్ని. యాక్చువల్గా మిడిల్లో అంతా జర్దోసి లోడింగ్ వచ్చేసి మనకు శారీలో ఎక్కువ కలర్స్ లేవు కాబట్టి ఓన్లీ సింగిల్ కలర్ని యూజ్ చేశారు. అందులోనూ బ్లౌజ్ కలర్ కూడా డార్కే కాబట్టి ఈ వర్క్ దీనికి సెట్ అయింది. ఇంతకీ ఈ డిజైన్ నేను ఎక్కడ సెలెక్ట్ చేశానంటే పింట్రెస్ట్ యాప్లో. అక్కడ చాలా మోడల్స్ ఉంటాయి కదా, సరే ఇది బాగానే ఉంది, అందులోనూ సింగిల్ కలర్ బ్లౌజ్ కదా, వేరే వాటికి కూడా మ్యాచ్ అవుతుందని చెప్పి ఇలా వేయించుకున్నాను. ప్రైస్ కూడా 2000 బిలో అలా పడిందనమాట. ఈ వర్క్ అనేది ఈ శారీకి సెట్ అయిందా లేదా నాకు కింద కామెంట్లో చెప్పండి. ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా అలా ఆ శారీ అంతా నాకు కంప్లీట్ అయ్యేసరికి దాదాపు ఒక 1 అవర్ అలాగా పట్టిందనమాట. మొత్తానికి శారీ మొత్తం కంప్లీట్ చేసేసాను కుట్టడం అయితే. అది ఇంకా మనకు దారాలు ముడి వేయడము, అంటే మనకు లైన్స్ తీసుకోవడం అదంతా పనేం లేదు కదా, రెడీమేడే కాబట్టి ఇంకా ఓకే అనమాట. అది అలాగైపోయింది సింపుల్గా. ఇంక ఇక్కడ ఏంటంటే డిన్నర్ కోసం ఇక్కడ కర్రీ చేస్తున్నా, చపాతీ చేయాలి అందరికీ కూడా. మా ఇంట్లో కాకరకాయ ఫేవరెట్ అనమాట, అందరూ కూడా నలుగురం కూడా. కొంచెం కర్రీ చేసేసి కొన్ని ముక్కలతో కారం చేసి పెడదాం అనుకున్నాను ఇవాళ. ఈ కాకరకాయ పీసెస్ అన్నీ చూసారు కదా, కట్ చేశాను అనమాట. ముందు సాల్ట్ వాటర్లో మంచిగా కడిగేసి కాసేపు నానబెట్టి తీసి, ఆ తర్వాత నేను పైన ఏంటంటే అలా చెక్కు తీసేయను, డైరెక్ట్ అలాగే ముక్కల కింద కట్ చేసి ఇలా ఆయిల్లో వేసేస్తున్నాను అనమాట. వీటన్నింటినీ ఏంటంటే కొంచెం మనకు పచ్చివాసన పోయి ఆ పచ్చిదనం అనేది పోయేంత వరకు వేయించుకోవాలి చిన్న మంట మీద, పెద్ద మంట పెట్టకూడదు. ఇంక ఇవన్నీ ఇలా చిన్న మంట మీద అలా వేయించుకుంటూ ఒక 2 ఆయిల్లో అయిపోయింది ఇది.
అలా చేసిన వాటిల్లో ఒక వరుసవన్నీ కర్రీకి యూజ్ చేశాను, ఇంకొక వరుసవన్నీ కూడా కారం యూజ్ చేశాను అనమాట. ఆ కారం ఏంటంటే నిలువ ఉంటుంది మనకి. ఈ కాలంలో మనకి చల్లదనం ఉంటుంది, కొంచెం జలుబు చేసినా గొంతేమన్నా పట్టేసినా ఈ కారం అది తింటే బాగుంటుంది అనమాట, నోటికి టేస్ట్ అనిపిస్తుంది. ఫస్ట్ అయితే కర్రీ చూపిస్తాను. ఇందులో లైట్ కొంచెం క్రంచీగా కారం కోసం పెట్టేసుకున్నాను పక్కన. జస్ట్ కొంచెం అంత క్రంచీగా కాకుండా జస్ట్ లైట్గా కొన్ని ముక్కలు పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూపిస్తాను. కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసేసి అందులో కొంచెం తాలింపు గింజలు, మన ఇష్టం, కొంతమందికి ఇవన్నీ వేసుకోవడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. ఇలా శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకున్నా. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అనమాట. ఈ కర్రీకి ఆనియన్స్ ఎక్కువ యూజ్ చేస్తాము. కాకరకాయలు అనేవి ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి ఎంత క్వాంటిటీ చేసినా దగ్గరికి అయిపోయి కొంచెమే అవుతాయి. అందుకని ఇక్కడ నేను ఆనియన్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నాను. మంచి కలర్ వచ్చిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకున్నాను. ఆల్రెడీ కరివేపాకు వేసాను చూసారు కదా. ఇదంతా కాస్త వేగిన తర్వాత టమాటోస్ తీసుకున్నాను. సేమ్ ఆనియన్ ఎలాగైతే తీసుకున్నానో సేమ్ క్వాంటిటీ టమాటా కూడా. ఇంక ఈ కర్రీలో వాటర్ యాడ్ చేయడం అనేది అంటూ ఏమీ ఉండదు. మూత పెట్టి చిన్న మంట మీద మగ్గిస్తే దగ్గరికి అయిపోతుందన్నమాట. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇంతకు ముందు వేయించి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ ఉన్నాయి కదా, అవి ఈ కర్రీలో యాడ్ చేసేసి ఉప్పు కారం మనం ఎంత టేస్ట్కి యూజ్ చేస్తామో అంత యాడ్ చేసేసుకోవడమే. ఇది పట్టించిన కారం కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది నాకు. ఒక్క 2 నిమిషాలు అలా మూత పెట్టి మగ్గించేసి లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటే కర్రీ అనేది రెడీ అనమాట. కర్రీ అనమాట. ఇంకా టమాటా వేసాం కాబట్టి కర్రీయే, టమాటా లేకుండా చేస్తే అది ఫ్రై అయిపోతుంది. జస్ట్ దీన్ని చపాతీకి తినేస్తారు అంతే. మిగిలిన కొన్ని పీసెస్ పక్కన పెట్టానని చెప్పాను కదా కారం చేయడానికి, కాకరకాయ కారంకి, అందుకనమాట. ఇక్కడ ఒక బౌల్ నిండా కారం తీసుకున్నాను, టేస్ట్కి సరిపడా సాల్ట్, పొట్టు తీయని వెల్లుల్లిపాయలు తీసుకున్నాను అనమాట. అంటే ఒకటి మొత్తం తీసుకున్నాను వెల్లుల్లిపాయ. ఆ మూడు కలిపి అలా మిక్సీ పట్టేసా. ఇలా బరకగానే ఉంటుంది, అంటే కారం అంటే ఆల్రెడీ గ్రైండెడ్ కాబట్టి వెల్లుల్లి యాడ్ అవ్వడం వల్ల ఇలా ఉంటుంది. ఇది పొట్టుతోనే చేసేస్తూ ఉంటాను నేను. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుంటున్నా. సేమ్ ఒక చిన్న బౌల్ తీసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అవి వేగగానే కాస్త కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో యాడ్ చేసి స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపిన తర్వాతనే ఈ కారం అనేది గ్రైండ్ చేసి పెట్టాం కదా, దాన్ని ఇందులో ఇంక్లూడ్ చేయాలన్నమాట. ఇంక ఇవంతా కూడా మంచిగా కలిపేసి వేడి తగ్గిన తర్వాత ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసి పెడతాను. ఇది దాదాపు 10-20 రోజులైనా పాడవదనమాట. మంచిగా వేడివేడి అన్నంలో, లేదంటే ఉప్మా, లేదంటే కొంచెం ఏదో జలుబు చేసినప్పుడు నోరు బాగుండదు కదా, అలాంటి టైంలో చపాతీలో పెట్టినా బాగుంటుందన్నమాట టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇదేమంటే next day morning early morning నేను ఈరోజు 3:30కే నిద్ర లేచాను. అయితే తులసమ్మని ఇక్కడ పెట్టుకున్నాను అని నిన్న మొన్న షార్ట్ వీడియోస్లో చూసి అడిగారు కదండి, దాని గురించి ఇక్కడ నేను క్లియర్గా చెప్తాను.
నేను ఎప్పుడూ ఇంటి ముందు పెట్టను అనమాట తులసమ్మని. మీకు తెలుసు కదా, నేను కిచెన్ యూటిలిటీలో బ్యాక్ సైడ్ పెట్టుకుంటాను. అసలు ఎప్పుడు పెట్టను. చాలాసార్లు మన వాళ్ళు చెప్పారు, అక్క ఇంటి ముందు పెట్టుకోండి చాలా బాగుంటుంది మీకు అని చెప్పి. కానీ నాకేమంటే ముందు నుంచి మా వారు లేదు, మనకు పాతకాలంలో మన ఊర్లలో ఇళ్ళల్లో పెరడు బాగానే ఉండాలి అని చెప్తూ ఉంటారనమాట. అలా అదొకటి. ఇంకొకటి, మనం పీరియడ్స్లో ఉంటాము, లేదంటే ఎవరైనా వస్తూ ఉంటారు, వాళ్ళు ఫ్రెష్గా ఉన్నారా లేరా ఏం తెలియదు. తులసమ్మని చాలా పవిత్రంగా ఆరాధిస్తూ ఉంటాం మనం. మన పాద ధూళి కూడా తగలకూడదనమాట, అంత పవిత్రంగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి నేను వెనకే పెట్టుకుంటాను. నాకు ఎంత ప్లేస్ ఉన్నా కూడా వెనకే పెట్టుకుంటాను. మేము గట్టిగా పాటించేదైతే అదే అనమాట. ఇంకా ఇప్పుడెందుకు పెట్టాను అంటే, కార్తీక మాసం స్టార్టింగ్లో కూడా మీరు చూసే ఉంటారు, అక్కడే ఉండింది. ఇప్పుడు ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు వత్తులు వెలిగిస్తాం కదా. లాస్ట్ ఇయర్ కానీ అంతకు ముందు సంవత్సరం కానీ మా నలుగురం ఒకచోట ఉండి వెలిగించాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకని చెప్పి ఈ ఒక్కసారికి ఇక్కడ పెట్టుకుందామని చెప్పి అందరం ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు కదా, అందుకని అంతా ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. 3, 3:30కి నిద్ర లేచినా కూడా అప్పుడప్పుడే తెల్లవారుతుందనమాట, అంటే సూర్యోదయం ఇంకా అవ్వలేదు. అన్నీ అరేంజ్ చేస్తూ ఉన్నాను. ఇంకొకటి, మాకు ఈ 365 వత్తులు కూడా కార్తీకంలో టెంపుల్కే వెళ్ళి వెలిగించాలి అనే పద్ధతి ఎందుకో నాకు నచ్చదండి. అంటే అది తప్పని కాదు, చాలా పవిత్రంగా గుడికి వెళ్ళి మనం వెలిగిస్తే మంచిదే. కానీ చాలా పబ్లిక్ ఉంటారు, పిల్లలు నించోరు. ఇంకొకటి, ఎక్కడ పడితే అక్కడ దీపారాధన చేస్తూ ఉంటారు కదా, ఆ నూనె జిడ్డు ఒకటి. ఇంకొకటి అసలు ఎక్కడ తొక్కేస్తామో ఆ పసుపు కుంకుమలని, ఆ పండ్లని, ఆ కుందులని అని అదొక భయం. అది కాక మనం ఇలా వెలిగించి పక్కకు జరిగి వెళ్ళిపోతాం, కానీ అవన్నీ ఎవరు తీస్తారు? ఎలా పడితే అలా చీపురుతో తీసేస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్లకు మనం ఒక పని పెట్టిన వాళ్ళం అవుతాం. అందుకని నాకు ఇంటి దగ్గర చేసుకున్నంత ప్రశాంతత అనిపించదు. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అంతా ఫ్యామిలీ కలిసి వెళ్ళి శివయ్యను అక్కడ దర్శనం చేసుకుంటాం. గుడి పవిత్రత ఇంట్లో ఎక్కడిది చెప్పండి? ఆ పవిత్రత కానీ, భగవంతుడి శక్తి కానీ అక్కడున్నట్టు మన ఇంట్లో ఉండదు. కానీ తులసమ్మ దగ్గరే ఎక్కువగా ఈ 365 వత్తులు వెలిగించుకోవడం కొన్ని ఇయర్స్గా, ఒక 5-6 ఇయర్స్గా ఇంట్లోనే చేసుకుంటున్నాం. ఇంతకుముందు అంతా అక్కడ టెంపుల్లోనే చేసుకునేవాళ్ళం. అలా ఇబ్బంది పడుతూ ఎందుకు అన్నట్లుగా ఇలా ఈసారికి అనమాట. అందుకని నేను తులసమ్మని ఇక్కడ పెట్టుకున్నాను ఈసారికి. ఇది ఎప్పుడుకు కంటిన్యూ ఏమి అవ్వదు, నేను ఒక 3-4 డేస్లో మార్చేస్తాను అనమాట మళ్ళీ యథావిధిగా అక్కడే. ఓన్లీ ఈ పూజ కోసం మాత్రమే ఇక్కడ పెట్టుకున్నాను. చాలా బాగుంది, ఇలా ఉంచేయండి అని చెప్పారు, కానీ నేను పెట్టనులేండి. సో ఇంతవరకు వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత యూజ్ అయ్యింది లేదా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching.